లంకిని చంపి శ్రీరాములకు ఇచ్చి సంతోషము చేసి సుగ్రీవుడు నందనముకలై పెనుమూకలై దైత్యులను త్రుంచగా రావణుండంత కాలాగ్ని రుద్రుండులై కోటి బ్రహ్మాండమైనట్టి ఆ శక్తిని వివేచి ఆ లక్ష్మణుని మూర్ఛనందింపగా నప్పుడే పోనవి భీషణును వేడుకొండోడుకొని వచ్చి పట్టాభిషేకంబు సంభ్రమమై ఉన్న నీకన్నా నాకెవ్వరు గురువి లేరంచు మన్నించిన శ్రీరామ భక్తి ప్రపత్తులు కలుగవే. వానరాకార ఓ భక్త మందార ఆ తారక బ్రహ్మ మంత్రము పఠించుచును స్థిరముగను వజ్ర దేహంబునుందాచి శ్రీరామ శ్రీరామ శ్రీరామయంచును పునం ప్రథమై ఎప్పుడు తప్పకందాతును నీ దీర్ఘదేహం త్రైలోక్య సంచారివై. నమస్తే నమః. జై శ్రీరామ్, జై శ్రీరామ్. నిరాకార నిరంజన నీకు హారతి. మెండైనా నీ కొండను ఎక్కి దండిగా పూజలు చేసేమయ్యా. మెండైనా నీ కొండను ఎక్కి దండిగా పూజలు చేసేమయ్యా. బహుబలవంత రుద్ర స్వరూప బాధలు బాపగ వేగమే రావయ్యా. ఓ నీ అండాదండ దుర్గుణముల లక్షణమును ధూపముగా చేసినాము. జ్ఞానమనే ధనమునే దక్షిణగా ఇచ్చినాము. మాయ అనే తెరను తీసి మల్లెమాల వేసినాము. అహంకార గుణము తీసి అక్షింతలు వేసినాము. శ్రీ వెంకట వరద హృదయ నీకు హారతి, నీకు హారతి. అంజన్న స్వామి నీకు మంగళహారతి. నిరాకార నిరంజన నీకు హారతి. జై శ్రీరామ్.
అన్నదామా
జై శ్రీరామ్.
అది స్పెషల్గా తీస్తున్నారు.
లేదు
ప్రతి సంవత్సరం భిక్ష ఏర్పాటు చేస్తున్న మాజీ మంత్రులు జీవన్ రెడ్డి గారు ఈ యొక్క దీక్ష గురించి రెండు నిమిషాలు. జై శ్రీరామ్.
మహవి బ్రహ్మాగ్నో బ్రహ్మణాహుతం బ్రహ్మైవ తేన గంతవ్యం బ్రహ్మ కర్మ సమాధినా. అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం ప్రతివాసిదః సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.
హలో, పోతా బా- శేఖర్, ఇప్పుడు కాదు, సాయంత్రం చెయ్యి, సాయంత్రం పోతా. ఎందుకంటే ఇక నేను గుట్ట రాజేశ్వర్ స- ఏహా గుట్ట రాజేశ్వర్ నీగో నాకు సాయంత్రం ఎట్లా ఇంటికాడనే పని ఉంది. నువ్వు సాయంత్రం ఫోన్ చేయి, నేను వీడియో కాల్ మాట్లాడిపిస్తాను. నువ్వు ఎన్ని గంటలకు చెప్తావు చెప్పు, అన్ని గంటలకు పోతా. ఇప్పుడంటే ఆ, ఏడున్నరకు నేను పోతా.
ఏమంటావు? ఉమ్? ఆ? వచ్చినాక ఏ నేను తీసుకోలే అని గుంజుకున్నాడు.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. జయ జయ రామ జానకి రామ. అయోధ్య రామ భద్రాద్రి రామ. రామ లక్ష్మణ జానకి.
ఆ కొండగట్టు ఆంజనేయ స్వామి కరుణా కటాక్షాన్ని పొందాలనేటువంటి ఒక భావనతోని రేపు రాబోయేటువంటి శీల జయంతి ఉత్సవాల సందర్భంగా దీక్ష చేపట్టేటువంటి ఆంజనేయ స్వామి భక్తులు అందరికీ కూడా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, నేను రోజే మనం ఆ శ్రీరామచంద్ర ప్రభువు కళ్యాణం జరుపుకోవడం జరిగింది. ఈరోజు పట్టాభిషేకం. మరి ఆంజనేయ స్వామిని కొలవడం అంటే స్వయంలో శ్రీరామచంద్ర ప్రభువుని కొలిచినట్టుగా కొలుస్తాం. మరి అటువంటి అంటే భక్తులకు ప్రతీక ఆంజనేయ స్వామి. అటువంటి ఆంజనేయ స్వామిని నమ్ముకున్న వారికి ఎవరైనా కానీ అందరికీ ఒక విధమైనటువంటి ఒక ఆత్మవిశ్వాసం లభించే విధంగా మన జీవితంలో చేపట్టేటువంటి ఒక ఏ కార్యక్రమమైనా కానీ సఫలీకృతం అవుతుంది అనేటువంటి విశ్వాసం ఉంటుంది. అందుకే అందరం కూడా ఏదైతుందో హిందూ బంధువులందరూ కూడా ఆంజనేయ స్వామిని మరి మన ఆరాధ్య దైవంగా భావించడం జరుగుతుంది. అటువంటి ఆంజనేయ స్వామి కరుణా కటాక్షాలు పొందడానికి దీక్ష చేపట్టినటువంటి ఒక భక్తులందరినీ నేను మరొక్కసారి మీ దీవెనలు పొందాలంటే ఒక భావనతోని మరి ఈ సంకల్పం మీతో సహపంక్తి భోజనం చేయాలనే ఒక భావనతోని ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమం ఏర్పాటులో ప్రధానంగా మిత్రుడు రమేష్ రావు గారు ఏదైతుందో నాకు ఆనాటి నుండి కూడా తోడు నిలుస్తున్నారు. వారి యొక్క సలహా సూచన చొరవతోనే ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. నేను వారికి మరి ఇందులో పాల్గొని ఈ కార్యక్రమం సఫలీకృతం కావడానికి తోడు నిలుస్తున్నటువంటి ఒక మిత్రులకు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తూ మరొకసారి ఆంజనేయ స్వామి భక్తులకు అందరికీ కూడా ఆ స్వామి కటాక్షాలు, కరుణా కటాక్షాలు మరి సమాజానికి అందరికీ లభించే విధంగా ఆత్మవిశ్వాసం పెంపొందించే విధంగా ఉండాలని కోరుకుంటూ జై హనుమాన్.